ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది మన Rajadhaani amaravati HOD tower 1 ఏదైతే ఉందో దాని బ్యాక్ సైడ్ అండి. ఇది బ్యాక్ సైడ్ నుంచి, అంటే ఫ్రంట్ రోడ్డు సైడ్ కాకుండా ఆ సైడ్ నుంచి రోడ్లో నుంచి వస్తే ఇది బ్యాక్ సైడు. ఈ హెవీ పిల్లర్స్ ఏంటో కానీ కింద నుంచి ఫౌండేషన్ వేసి ఇలా స్తంభాల మాదిరిగా పెట్టారు, చాలా పెద్ద స్తంభాల మాదిరిగా. ఇవి ఏంటో కానీ నాకు అర్థం కావట్లేదు. మీకు ఏమన్నా తెలిస్తే మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నాకు చూసే పైప్ లైన్ ఏమన్నా ఈ మధ్యలో పిల్లర్స్ ద్వారా దీనికి సంబంధించిన డ్రైన్ వాటర్ లాంటివి వెళ్ళటానికి ఏమన్నా వేసారు ఏంటో కూడా అర్థం కావట్లేదు. చూడండి ఎంత పెద్ద ఒక్కోటి చూడండి. నేను అసలు ఇది ఏంటో కూడా అర్థం కాలేదు. కొన్ని ఏమో విచిత్రంగా ఉండే పిల్లర్స్, చాలా హెవీగా ఉన్నాయి పిల్లర్స్. చూడండి మొత్తం ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. అది ఒక మొత్తం ఒక లైన్ ప్రకారం మధ్యలో గ్యాప్ ఇచ్చి వేశారండి మొత్తం. చూడండి, ఈ పైపు కూడా ఏంటో ఇది లోపల ఉంది, ఆ ఫౌండేషన్ పక్కన ఒక సైడ్ వరకు, సైడ్ మొత్తం వాటర్లో ఉంది పైపు. అదేనండి పైపు. ఆ పైపు కూడా చుట్టూ అంచున ఈ పైపు కూడా ఉంది చూడండి, చాలా పెద్ద పైపు అండి అది. చూడండి, మీకేంటి ఇది ఈ పైపు కానీ ఆ పిల్లర్స్ కానీ హెవీ పిల్లర్స్ కానీ ఏంటో తెలుసుంటే కామెంట్ రూపంలో తప్పకుండా అది తెలియజేయండి. చూడండి ఒకసారి, ఇది బ్యాక్ సైడ్ నుంచి వాటర్ లెవెల్ ఎలా కనిపిస్తుందో మొత్తం. ఆ దూరంగా కనిపిస్తుంది ఎమ్మెల్యే క్వార్టర్స్ అండి. ఇదేమో ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఏ విధంగా ఈ నిర్మాణాలు ఒక్కొక్కటి బయటపడ్డాయో క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఒక్కోటి ఎలా ఉందో వాటర్ లెవెల్ కూడా బాగా ఫాస్ట్గా తగ్గిపోతుందండి. బహుశా ఒక 10 రోజుల్లో మొత్తం క్లియర్ అయిపోతాయి వాటర్ అంతా. చూడండి, ఇవన్నీ అవి పెద్ద పెద్ద ఐరన్ రాడ్స్ అవన్నీ చూడండి ఎలా ఉన్నాయి మొత్తం ఒక్కొక్కటి చూడండి. మొత్తం అంచు చూడండి, ఎంత వాటర్ చాలా వరకు బయటపడిపోయిందండి మొత్తం అంచు. అది ఈ నిర్మాణం ర్యాక్ ఫౌండేషన్ అంచు అండి అది. నాకు తెలిసి బహుశా ఒక 10-15 మీటర్లు డెప్త్ ఉంటుంది ఇంకా, అంతకాడికి ఇంకేముండదు. చూడండి ఎలా ఉందో ఇది ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోలో ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్లోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.
చూడండి ఒకసారి ఎలా కనిపిస్తుందో.